Varahi మాతని ఒక్కసారి మనసులో తలుచుకుని మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం ఈ రోజున ఒక మోస్ట్ పవర్ఫుల్ పరిహారం గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఒక అద్దాన్ని ఈ చోటులో ఇలా పెట్టి చూడండి. 11 రోజుల్లో మీ ఇంట్లోకి డబ్బు కుంభవృష్టి కురుస్తుంది. ఆ డబ్బు ఫోన్లు మీరు తట్టుకోలేక వారం రోజుల్లో మళ్ళీ ఆ అద్దాన్ని తీసేయకపోతే ఒట్టు. ఎందుకంటే ఇది varahi అమ్మవారి అనుగ్రహంతో చేస్తున్న పరిహారము. అంతలా మీ ఇంట్లోకి డబ్బు అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. వరద ఉధృతి ఎలా ఉంటుందో ఆ ఉధృతి తట్టుకోవాలంటే ఆనకట్ట వేయడానికి, ఈ డబ్బు ఫోన్లు అడ్డుకోవడానికి మీరు ఎక్కడైతే అద్దం పెట్టారో ఆ అద్దాన్ని మళ్లీ తీసేస్తారు. ఇక చాలు, ఇది నా వల్ల అవడం లేదు, భరించడం లేదు, ఈ డబ్బు ప్రవాహాన్ని తట్టుకోవడం నా వల్ల కాదు అన్నంతగా very very powerful and effective simple పరిహారము. సిద్ధులు చెప్పిన అతి రహస్య ప్రాచీన పరిహారము. మనకి యోగులు, సిద్ధులు, మునులు తెలుసు కదండి, వారికి ఎంతటి శక్తి ఉంటుందో. ఎన్నో తపస్సులు చేసి, ధ్యానం చేసి, ఎన్నో కఠోరమైన నియమాలతో ఉండి ఇలాంటి అద్భుత శక్తులను వారు సొంతం చేసుకుంటారు. అటువంటి యోగులు, సిద్ధులు చెప్పిన అతి ప్రాచీన పరిహారమండి. 11 రోజులని ఎందుకు అన్నామంటే ఈ వీడియో చూస్తే మీకే అంతా అర్థమవుతుంది. మీ కర్మలు తెగే రోజు వస్తే గనక మీ వీడియో ఈ వీడియో కంటపడుతుంది. మీకు మంచి రోజులు వచ్చే ముందే ఇలాంటి శుభ శకునాలు వస్తూ ఉంటాయి. నమ్మిన దైవం నిత్యం మీతో ఉంటుంది. కానీ మీ యొక్క ఏదైతే ఇబ్బందులు తొలగిపోవాలని, దైవం అనుగ్రహం కావాలంటూ మీ కర్మలు తొలగిపోయే రోజు వస్తే ఖచ్చితంగా మీ జీవితం బాగుంటుంది. ఈ వీడియో మీ సమస్యకు పరిష్కారం అని చెప్పుకోవచ్చును. అందుకని ఈ వీడియోని పూర్తిగా చూడండి. ముందుగా మీకు ఏ సమస్యలు ఉన్నా, ఏ కష్టాలు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి. మీ కష్టాలను సత్వరంగా పరిష్కరించేందుకు మా గురువు గారు మీకు సరి అయిన పరిహారాలు తెలియజేస్తారు. ఇప్పుడు ఆ సిద్ధ పరిహారం ఏమిటో, రహస్య పరిహారం ఏమిటో, ఎప్పుడు చెప్పుకోవాలి, దాన్ని ఎక్కడ పెట్టాలి, ఎలాంటి నియమాలు వీటికి ఉన్నాయి అనేది తెలుసుకుందాము. ముందుగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి సందేహాలు ఉన్నా మూడవ కంటికి తెలియకుండా పరిష్కార మార్గాన్ని తెలియచేస్తారు మా గురువు గారు. పర్సనల్ గా వెళ్లాలా, పర్సనల్ గా కాంటాక్ట్ అవ్వాలా అని మీరు సందేహంలో ఉండొచ్చు. మా గురువు గారికి ఒక్కసారి ఈ నెంబర్కి కాల్ చేసి మాట్లాడితే ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కారం తెలుస్తుంది. ఇంట్లో వాళ్ళకి తెలియకుండా కూడా కొన్ని రహస్య పరిహారాలు చేయించుకోవాలనుకుంటున్నా ఇది బెస్ట్ ఆప్షన్ గా చెప్పొచ్చు. అందుకే ఎవ్వరికీ తెలియకుండా మీరు ఒక్కసారి మీ సమస్యల పరిష్కారాన్ని తెలుసుకుని మీ యొక్క బంధుమిత్రులకు కూడాను మా గురువు గారి నెంబర్ని ఫార్వర్డ్ చేయండి. మీ సమస్యల పరిష్కారంతో పాటుగా వారికి కూడా సహాయం చేసిన వారవుతారు. మీ నమ్మకమైతే ఒమ్ము కాదండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడగా లేకపోవడం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ఎటువంటి సమస్యలకైనా మా గురువు గారు మీకు సరి అయిన పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. నెంబర్ 1 వశీకరణ specialist Pandit Pavan Namboothiri. Phone number 9043637512. పెద్దవారు ఎప్పుడు ఒక మాట అంటూ ఉంటారు, కోటి విద్యలు కూటి కోసమే. ఈ జీవితం అనే జగన్నాటకంలో ఎన్ని పాత్రలు వేసినా అది డబ్బు కోసమే. అక్షరాల ఇదే నిజమండి, అక్షర సత్యము. ఈ యొక్క మాటల్లో ఎంతో అర్థం దాగి ఉన్నది. డబ్బు సంపాదన, దీని చుట్టూ పొద్దున్నే లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కూడా పరిగెడుతూనే ఉంటాము. ధనం వెనుక పరిగెడతాము, కష్టాన్ని నమ్ముకుని పరిగెడతాము. కొన్నిసార్లు కష్టం ఎంత ఉన్నా అదృష్టం కూడా ఉండాలి కదండి. అయితే అదృష్టంతో పాటుగా సంపాదన పెంచుకునే మార్గాల కోసం, భగవంతుని అనుగ్రహం కోసం varahi మాత ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కారాన్ని తెలియచేస్తుందని చెప్పడంలో సందేహం లేదు. varahi అమ్మవారిని మనసులో ధ్యానించుకుంటూ ఈ చిన్న రహస్య పరిహారం చేయండి. ఇది మామూలు పరిహారం కాదు, ప్రత్యేక సిద్ధ పరిహారము. అర్జెంటుగా డబ్బులు కావాలన్నా, సమస్య ఉన్నా, బిజినెస్ లో ఏదైనా గ్రోత్ లేకపోయినా, మీ సమస్య ఏదైనా, భార్యాభర్తల మధ్య గొడవైనా, అపార్థాలు అయినా, లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి ఇబ్బందులు అయినా, మీ కోరిక ఏదైనా చెప్పుకొని ఈ యొక్క పరిహారాన్ని పాటించండి. డబ్బు ఎలా ఖర్చు అయిపోతుందో తెలియడం లేదా? వచ్చినట్లే వచ్చి డబ్బు వెళ్లిపోతుందా? మీ చేతిలో ఆగడం లేదా? ఎక్కడో అప్పు తీసుకుని ఆ యొక్క అప్పు తిరిగి చెల్లించలేక ఇబ్బంది పడుతున్నారా? ఇలాంటి వారికి అర్జెంటుగా డబ్బు కావాలి అన్నా, పిల్ల పెళ్లి చేయాలి అనుకుంటున్నాము, డబ్బులు లేవు, పిల్లలకు ఫీజు కట్టాలి అనుకుంటున్నాము, డబ్బు అడ్జస్ట్ అవ్వడం లేదు, విదేశాలకు పంపాలనే కల ఉంది, దానికి డబ్బు అనేది అడ్జస్ట్ అవ్వడం లేదు, కూడబెట్టలేకపోతున్నాము, కొత్త బిజినెస్ పెట్టాలనుకుంటున్నాము, డబ్బు చేతిలో ఉంది కదా అని ఇల్లు కట్టడం మొదలెట్టాము, అది కాస్త మధ్యలో ఆగిపోయింది, ఎలాగైనా ఇల్లు కట్టడం పూర్తి కావాలి, అదే ఇంటి నుండి కొత్త ఇంట్లోకి అడుగు పెట్టాలి అనుకునే వాళ్ళు కూడా ఇలా డబ్బు ఇబ్బందులు, బాదర బందీలు, ఆర్థిక బాధ్యతలు ఏమీ ఉన్నా కూడాను ఆ ఇబ్బందులు అన్నీ కూడా దూరం చేసేస్తుంది ఈ పరిహారము. varahi మాత శక్తివంతమైనది. varahi మాతకు మీ కష్టాలు చెప్పుకుంటే గంటల వ్యవధిలోనే పరిహారానికి ఫలితం తప్పక సిద్ధిస్తుంది. 11 రోజుల్లోనే డబ్బు ఫ్లోగా వస్తుంది. అంటే మీ ఇంట్లోకి వరదలాగా వస్తుంది. ఇప్పటి వరకు పడ్డ ఇబ్బందులన్నీ మరచిపోయేలాగా చేస్తుంది ఈ పరిహారము. దీనికి కావాల్సిన వస్తువులు ఏమిటంటే, ముందుగా ఒక అద్దం కావాలండి. అది మిర్రర్ షాప్స్ లో ఎక్కడైనా దొరుకుతుంది.
9:9 అంటే 9x9 size ఉన్నటువంటి అద్దం కావాలి. 9 ఇంచుల వెడల్పు, 9 ఇంచుల పొడవు ఉన్నట్లు ఒక అద్దం తెచ్చుకోండి. మీరు దాన్ని ఏ ప్లేస్ లో పెట్టాలి అంటే చాలా జాగ్రత్తగా ఒక ప్లేస్ లో పెట్టుకోవాలి. అలాగే ఒక గాజు బౌల్, కొన్ని బియ్యం తీసుకోండి. మీ దగ్గర వెండి నాణ్యాలు ఉంటే 3 వెండి నాణ్యాలు అందులో వేయండి. లేకపోతే నార్మల్ గా రూపాయి బిళ్ళలైనా మీరు వేసుకోవచ్చు. వెండి ఉంటే చాలా మంచిది. ఎందుకంటే బియ్యం అలాగే వెండి చంద్రునికి ఇష్టము. ఇక్కడ చంద్రగ్రహాన్ని యాక్టివేట్ చేస్తున్నాము కాబట్టి వెండి ఉంటే చాలా మంచిది. బౌల్, గాజు బౌల్ మాత్రమే తీసుకోండి. ఈ అద్దాన్ని తీసుకున్నాక ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరి ఫోన్లోనూ కాంపాస్ అనే ఒక యాప్ ఉంటుంది. ఆ కాంపాస్ అనే యాప్ ని ఆన్ చేసుకోండి. అరచేతిలో స్ట్రైట్ గా పెట్టుకోండి. మొబైల్ ఫోన్ ని అలా పెట్టుకుంటే గనక మీకు ఉత్తరం వైపున 0 డిగ్రీ అన్నది చూపిస్తుంది. నార్త్ 0 డిగ్రీ చూపిస్తుంది. ఈ పరిహారం ప్రశాంతంగా ఎక్కడైనా ఒక చోటన కూర్చొని చేసుకోండి. అది ఇంట్లో అయినా, బిజినెస్ పరంగా అయినా, లేకపోతే ఆఫీస్ రూమ్ లో అయినా, ఎక్కడైనా తూర్పు వైపు వెళ్లి తూర్పు గోడ దగ్గర నిలబడి తూర్పు వైపు తిరిగి మీరు దాన్ని పెట్టుకోండి. ఇలా పెట్టుకోవాలనుకుంటున్నారు అంటే ఇంట్లోనా, ఇంట్లో హాల్లోనా, రూమ్లోనా, లేకపోతే డబ్బు పెట్టే ఒక ఏరియా ఉంటుంది అక్కడ, లేదా ఆఫీస్ రూమ్ లోనో బిజినెస్ చేసే చోట ముందుగా ఇలా ఫిక్స్ అవ్వండి. అలా అయ్యాక ఏం చేస్తారంటే మొబైల్ ఫోన్లో ఇందాక చెప్పినట్లుగా కాంపాస్ యాప్ ని ఆన్ చేసుకుని అరచేతిలో స్ట్రైట్ గా పెట్టుకోండి. ఇలా ప్రతి ఒక్క మొబైల్లో కాంపాస్ యాప్ ఉంటుంది. అరచేతిలో పెట్టుకుని మెల్లిగా ఇలా తిరిగారు అంటే నార్త్ చూసారా, ఇక్కడ ఉత్తరం 0 డిగ్రీ దగ్గరకు వచ్చి ఆగుతుంది. అంటే అక్కడ మీరు మిర్రర్ పెట్టాల్సిన ప్లేస్ అని గుర్తు పెట్టుకోండి. కరెక్ట్ గా ఆ ప్లేస్ లో మీరు అద్దాన్ని పెట్టుకోండి. 9:9 మిర్రర్ ఒకటి మీరు ఎలా పెట్టుకున్నారు అంటే గనక డబ్బు ఫ్లో ఉంటుంది, మీకు మామూలుగా ఉండదు. ఎలా అంటే అసలు ఆ ఫ్లోని తట్టుకోలేక పెట్టిన మిర్రర్ ని వారానికి తీసేస్తారు. కరెక్ట్ గా ఇలా ఎక్కడైనా ఎగ్జాక్ట్ గా ఉండనివ్వండి. అరచేతిలో పెట్టుకుని మెల్లిగా తిరిగారు అంటే 0 డిగ్రీ చూపిస్తుంది. అక్కడ మీరు మిర్రర్ ని పెట్టుకున్నారంటే ఇంకా అక్కడ ఉంచేసుకోండి. ఈస్ట్ నార్త్ అంటే తూర్పు ఉత్తరం ఆ దిక్కుల మధ్యలో ఒక మూల ఉంటుంది. ఆ మూల మీరు ఇదే కంపాస్ ని పెట్టారంటే 45 దగ్గర ఆగుతుంది. 45 దగ్గర ఆగిన తర్వాత 90 డిగ్రీలు ఉంటుంది కదండి, ఎగ్జాక్ట్ గా ఈస్ట్ అనమాట. ఇక్కడ నార్త్ ఆ రెండింటికి మధ్య వచ్చి 45 వస్తుంది చూడండి, 45 డిగ్రీలు వస్తుంది. ఇక్కడ మీరు ఏమిటంటే గనక కాంపాస్ ని ఆన్ చేసి అలా అరచేతిలో పెట్టుకుని తిరిగితే కావలసిన డిగ్రీ వస్తుంది. మెల్లగా తిరగాలి, స్పీడ్ గా తిరగకండి.
45 డిగ్రీ దగ్గర ఏం చేస్తారంటే మీరు ఒక గోడ దగ్గరికి అంటే ఒక సైడ్కి పెట్టేయండి. ఇప్పుడు చెప్తున్నట్లుగా బౌల్లో మధ్యలో వస్తే గనక అక్కడ అందరూ తాకుతూ ఉంటారు కాబట్టి గోడ దగ్గరికి వెళ్లి ఎక్కడ చూపిస్తుందో మూలలో ఇది పెట్టేయండి. 45 డిగ్రీల దగ్గర ఒక గాజు బౌల్ తీసుకోండి. ఆ బౌల్ నిండా బియ్యం తీసుకోండి. ఆ బియ్యంలో వెండి నాణ్యాలు లేదా మామూలు నాణ్యాలు 3 పెట్టండి. ఇలా చేస్తే చంద్రుణ్ణి యాక్టివేట్ చేస్తున్నట్లు. కాబట్టి అక్కడ ఉత్తరం దిక్కుకు 0 డిగ్రీలో ఆ గోడకి ఒక 9:9 సైజ్ అద్దాన్ని అక్కడ పెట్టండి. తూర్పు ఉత్తరం మధ్య భాగాన ఆ మూల ఏదైతే వస్తుందో కప్పులో బియ్యము, వెండి నాణ్యాలు కానీ రూపాయి బిళ్ళలు కానీ పెట్టేసి అక్కడ పెట్టండి. అంటే మీకు చంద్రగ్రహం అనేది యాక్టివేట్ అవుతుంది అన్నమాట. అద్భుతవంతంగా ఉంటుంది. ఈ పరిహారం తప్పక పాటించండి.